హాయ్ అండి, welcome back to our channel Meghanasri Creations. ఈరోజు మీకు చూపించబోయేది మా పాప డ్రెస్సులు అండి. సిక్స్ ఇయర్స్ పాపకి నేను స్టిచ్ చేసినవి. ఇది ఒక ఫ్రాక్, శారీతోనే స్టిచ్ చేశానండి, మామ్ అండ్ డాటర్ది. ఇది కూడా శారీతోనే, three layers frock, six year పాపకి. పళ్ళు యూజ్ చేసి మిడిల్లో వేసాను. ఇది ఒక శారీ, ఇద్దరికి స్టిచ్ చేశాను, ఒక శారీతో ఇద్దరికి. నెక్స్ట్ ఇంకో డ్రెస్ అండి, ఇది కూడా శారీతోటే ఇద్దరికి స్టిచ్ చేశాను, ట్విన్స్కి. Same model, six to eight years baby వరకు వస్తాయండి ఈ ఫ్రాక్స్. ఇది బ్లౌజ్ పీసెస్తో స్టిచ్ చేశాను. జస్ట్ ఫిఫ్టీ రూపీస్ అండి బ్లౌజ్ పీస్ కిందది, పైది వన్ ఫిఫ్టీ. ఇది అంబ్రెల్లా కట్లో వచ్చింది, సిక్స్ ఇయర్ పాప. నెక్స్ట్ ఇంకోటి, ఇది కూడా శారీతోటే ఫోర్ డ్రెస్సెస్ స్టిచ్ చేశాను. అందులో ఇది ఒకటి సేమ్ లంగా బ్లౌజ్. ఇది కొంచెం క్లాత్ రఫ్గా ఉంటుంది. నెక్స్ట్ ఇది కూడా బ్లౌజ్ పీసెసే అండి. కిందిది ఒక బ్లౌజ్ పీసెస్, పైది ఒకటి. సో అడ్జస్ట్ చేసి కుట్టాను సిక్స్ ఇయర్స్ పాపకి. నెక్స్ట్ ఇంకోటి, ఇది కూడా లంగా ఓణి శారీ ఉంటుంది కదండి, దాంతో స్టిచ్ చేశాను. కింద పైన హాఫ్ పట్టు, కింద త్రీ మీటర్స్ లంగా ఓణి శారీలోకి వెళ్ళి హాఫ్ తీసుకొని స్టిచ్ చేశాను. కలర్ కాంబినేషన్ బాగుంది. Thanks for watching.